Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. కరుణాకర్ తన వైపే అనుమానంగా, అంతకు మించి కోపంగా చూస్తూ ఉండటం గమనించిన త్రిలోక్, ఏంటి తాతయ్య నా వైపు అలా చూస్తున్నారు అని అడిగాడు. అది ఏం లేదులేరా అని కరుణాకర్ చెప్పటంతో ముగ్గురు కూడా నార్మల్గా మాట్లాడుకుంటూ తినటం ముగించారు. సరే తాతయ్య, నేను తపస్యను తన ఇంటి దగ్గర వదిలిపెట్టి వస్తాను అని కరుణాకర్కి చెప్పి త్రిలోక్ తపస్యను ఆమె ఇంటి దగ్గర వదిలిపెట్టి వచ్చి తన తాతయ్య పక్కన కూర్చున్నాడు. త్రిలోక్ తన పక్కన వచ్చి కూర్చున్న మరుక్షణం, నువ్వు మహాబలిపురంలో ఉన్న చెరువులో దూకావా అని సీరియస్గా అడుగుతాడు. అదేంటి తాతయ్య, ఇప్పుడు మరలా కొత్తగా అడుగుతున్నావేంటి? ఆ రోజు చెప్పాను కదా, సరళ దూకితే ఆమెను కాపాడటానికి నేను చెరువులో దూకాను అని, మరలా ఇప్పుడు ఎందుకు ఇలా కొత్తగా వింతగా అడుగుతున్నారు అని కళ్ళు చిన్నవి చేసి తన తాతయ్య వైపే చూస్తూ అన్నాడు. అప్పుడు కరుణాకర్కి గుర్తుకు వస్తుంది ఆ రోజు తనతో ఆ విషయం త్రిలోక్ చెప్పటం. మరలా ఇప్పుడు ఫోన్ చేసి తన మనిషి చెప్పటంతో తన మనవడికి ఏదైనా జరుగుతుంది అనే బాధ, అంతకు మించి కోపం రావటంతో అడిగాడు. అయినా ఉన్నట్టుండి ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? అది కూడా మూడు నెలల కాలం గడిచిపోయిన తర్వాత అని కరుణాకర్ని అడిగాడు త్రిలోక్. అది ఏమీ లేదులే, ఆ చెరువులో దిగిన వాళ్ళందరూ చనిపోతున్నారు. అది కాక ఇప్పుడే నాకు ఒక విషయం తెలిసింది, ఆ చెరువులోనికి ఎవరో దూకి చనిపోయారు అని నాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి చెప్పటంతో ఏదో ఆలోచిస్తూ ఇంతకు ముందు నువ్వు చెప్పిన విషయం గుర్తుకు వచ్చి ఇంకొకసారి ఇలా ఎప్పుడూ దూకొద్దు అని చెప్పటానికి నిన్ను అడిగాను, అంతే అంతే, అంతకుమించి ఏమీ లేదు అని తడబడుతూ అన్నారు కరుణాకర్. తన మైండ్ అంతా డిస్టర్బ్గా ఉండటంతో ఆలోచిస్తూ సోఫాలో వెనక్కి వాలుతారు కరుణాకర్. తనకి ఏమీ అర్థం కావటం లేదు. తన కొడుకు చనిపోయిన మనవడు బ్రతికాడు ఆ చెరువులోనికి దూకి అని ఆలోచిస్తూ ఉన్నాడు కరుణాకర్. ఏమైంది తాతయ్య, ఎందుకు ఇలా డిస్టర్బ్డ్గా కనిపిస్తున్నారు? ఆ చెరువు గురించి ఆలోచించి మొన్న అంకుల్ కూడా ఇలానే మీ గురించి చెరువు గురించే అడిగారు అని త్రిలోక్ నుంచి ఎప్పుడైతే మాట నోట్లో నుంచి బయటకు వచ్చిందో అప్పటి వరకు కళ్ళు మూసుకొని ఉన్న కరుణాకర్ ఉలిక్కి పడినట్లుగానే కళ్ళు తెరిచి, ఏం మాట్లాడుతున్నావు? అంకుల్ నిన్ను అడగటమేంటి? ఎవరు ఆ అంకుల్ అని ఆశ్చర్యంగా అడిగాడు. అదే తాతయ్య, ఫణీంద్ర అంకుల్ ఆ చెరువులో ముసలి ఉంది అని ఆ చెరువులోనికి దూకిన చనిపోయిన వ్యక్తిని పరీక్ష చేస్తే తెలిసింది అంట. నేను దూకాను, అలానే సరళని కూడా కాపాడాను కదా, అప్పుడు నాకు ముసలి కనిపించిందా లేదా అని తెలుసుకోవాలి అన్న ఇన్ఫర్మేషన్ కోసం నన్ను అడిగారు అని సింపుల్గా చెప్పాడు త్రిలోక్.
అయినా అప్పుడు నువ్వు ముసలిని చూడలేదు కదా, అప్పుడు ముసలి చెరువులో లేదు కదా అని కరుణాకర్ ముందే అడగటంతో త్రిలోక్ తన తాతయ్య వైపు అనుమానంగా చూస్తూ, అయినా మీకు ఇవన్నీ ఎలా తెలుసు తాతయ్య, అంత పర్ఫెక్ట్గా ఎలా చెప్పగలుగుతున్నారు అని అడిగాడు. నువ్వే చెప్పావు కదరా, మర్చిపోయావా? నేను మర్చిపోయినట్లు నన్ను తిరిగి రివర్స్లో నువ్వే క్వశ్చన్ వేస్తున్నావా ఏంటి అని కరుణాకర్ అడిగాడు. అవునా, చెప్పానా? సర్లే చెప్పే ఉంటానేమో అనుకుంటా, నేనే మర్చిపోయానేమోలే అని అనుకుంటూ, అవును తాతయ్య అప్పుడు చూడలేదు, కానీ తర్వాత మరొకసారి దూకాను, అప్పుడు చూశాను, నా మీద కూడా ఆ ముసలి అటాక్ చేసింది అంటూ ముసలి తన కాలిని పట్టుకున్నప్పుడు అయినా ఘాటు తగ్గని మచ్చలు ఇంకా కూడా క్లియర్గా కాలి మీద ఉండటంతో తన ప్యాంటు పైకి లేపి, ఇదిగో ఇక్కడ ముసలి నన్ను పట్టుకుంది తాతయ్య, కానీ నేను దాని నుండి ఎలాగోలాగా తప్పించుకొని బయటకు వచ్చేశాను. నేను అలా దూకినట్లు ఆ ఊరిలో ఉన్న ఎవరికీ కూడా తెలియదు, అందుకే ఫణీంద్ర అంకుల్కి అదే విషయం చెప్పాను అని అన్నాడు త్రిలోక్. ఒక్కసారిగా పచ్చి వెలక్కాయ నోట్లో పడ్డట్లు అయ్యింది కరుణాకర్ సిచ్యువేషన్. అయ్యో, ఫణీంద్రకు అన్నీ తెలిసిపోయాయా అని మనసులో అనుకుంటూ, అంటే నువ్వు ఫణీంద్రకు అన్ని విషయాలు చెప్పావా అని అడిగాడు కరుణాకర్. అవును తాతయ్య చెప్పాను, ఈ మధ్య ఒక వారం రోజులు అయ్యిందేమో నేను అంకుల్కి ఇవన్నీ చెప్పి, అంకుల్ నన్ను వీటన్నిటి గురించి అడిగి, అయినా ఇప్పుడు మీరెందుకు అంత కంగారు పడిపోతూ నన్ను ఇలా అడుగుతున్నారు అని అడిగాడు త్రిలోక్. అది ఏం లేదులేరా అని పైకి చెప్పి, నా గురించిన గుట్టు ఇప్పుడు రట్టవుతుందా? అన్ని నిజాలు ఆ ఫణీంద్ర బయటకు తీస్తాడా? ఇక ఫణీంద్రను చూస్తూ ఉపేక్షించటానికి లేదు, ఖచ్చితంగా ఫణీంద్ర గురించి ఏదో ఒకటి ఆలోచించాలి. ఇక ఇప్పుడు నువ్వు ఆ ఊరికి వెళ్ళి ఆ ఊరిలో ముసలి ఎందుకు ఉంది, ఆ నీటిలో ఎలా బ్రతుకుతుంది అని పరిశోధనలు చేస్తావా ఏంటి తాతయ్య అని త్రిలోక్ చిరుకోపంగా తన తాతయ్యను అడిగాడు. అలా ఏమీ లేదులేరా అని లేని నవ్వుని పెదవుల మీదకు తెచ్చుకొని నవ్వుతారు కరుణాకర్. నువ్వు లేదు అని చెప్తే నేను సింపుల్గా నమ్మాలా? ఆ చెరువు లోపల గుడి ఉంది, ఆ గుడి గోపురం నేను చూశాను మొదటిసారి సరళ కోసం దూకినప్పుడు. రెండవసారి ఆ గుడిని చూడటానికే నేను వెళ్ళాను. కానీ ముసలి నా మీద అటాక్ చేయటంతో గుడి లోపలికి వెళ్లకుండా గుడి చుట్టూ చూస్తూ అతి కష్టం మీద ఆ ముసలి నుండి తప్పించుకొని బయటపడ్డాను. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ విషయం గురించి మర్చేపోయాను. నువ్వు మాత్రం గుళ్ళు గోపురాలు పరీక్షలు పరిశోధనలు అంటూ ఎక్కడికి వెళ్ళొద్దు, ఇకపైన నువ్వు నా దగ్గరే ఉండాలి అని అన్నాడు త్రిలోక్. సరే సర్లేరా, నేను ఎక్కడికి వెళ్ళను, నువ్వు నా గురించి ఏమీ ఆలోచించి బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదులే. సర్లే నేను కేర్ఫుల్గానే ఉంటాను, కానీ నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని కరుణాకర్ చెప్పటంతో సరే అని చెప్పి త్రిలోక్ కూడా తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు.
ఫణీంద్ర తనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ద్వారా చిన్నగా కూపిలాగటం మొదలు పెడతాడు. ఏ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా తెలియకముందే నువ్వు పైకి పోతావు ఫణీంద్ర అని కరుణాకర్ మనసులో నవ్వుకుంటూ అతడిని ఫినిష్ చేయమని రౌడీలకు ఫోన్ చేసి అతని అంతు చూడాలి, అతడు ఇక భూమి మీద ఉండకూడదు అని ఆర్డర్ వేశాడు. ఇక్కడ ఫణీంద్ర కొత్త ఇంటిని కొని దానికి రెనోవేషన్, ఇంటీరియర్ డిజైన్ అన్నీ కూడా తనకు నచ్చినట్లుగా చేయించుకుంటూ ఉండటానికి వాటికి సంబంధించిన వాళ్ళతో మాట్లాడుతూ బిజీ బిజీగా టైం గడిపేస్తూ ఉన్నాడు. మరుసటి రోజే ఆస్ట్రేలియా వెళ్లాల్సి రావటంతో తన పేరెంట్స్ తనని వదిలి వెళ్ళిపోతున్నారు అని తపస్య డల్లుగా ఫేస్ పెట్టి, వెళతారా, ఇక్కడే ఉండొచ్చు కదా అని దీనంగా ఏడుపు మొహంతో అడిగింది. తప్పదు కదా, పది రోజులు నువ్వు కూడా వస్తాను అంటేరా, తర్వాత ఇక మనం ఎప్పటికీ ఇండియాలోనే ఉండిపోదాం అని చెప్పారు. లేదులే, నేను ఆస్ట్రేలియా రాను, నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళి త్వరగా రండి అని తపస్య చెప్పింది. సరే జాగ్రత్త, మా మీద ఎక్కువగా బెంగ పెట్టుకుని జ్వరం లాంటివి తెచ్చుకోవద్దు. ఆస్ట్రేలియా వెంటిన వెళ్ళిన వెంటనే మేము తిరిగి వచ్చేస్తాం. నువ్వు హ్యాపీగా ఉంటేనే మేము అక్కడికి వెళ్ళిన పనిని త్వరగా ముగించుకొని రాగలం. ఇక్కడ నీకు హెల్త్ బాగోలేదు అని తెలిసిన తర్వాత మేము అక్కడ నీ గురించి ఆలోచిస్తూ పని మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేం. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఎయిర్పోర్ట్కి బయలుదేరి వెళ్ళిపోయారు ఫణీంద్ర. కరుణాకర్ పెట్టిన రౌడీలు ఫణీంద్రని చంపటానికి అతని వెనకే ఫాలో అవుతారు. కానీ ఫణీంద్రని చంపలేకపోయారు. ఫణీంద్ర చాలా చాకచక్యంగా ఆ రౌడీల నుంచి తప్పించుకుని జాగ్రత్తగా ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిపోయారు. అదే విషయం కరుణాకర్కి ఫోన్ చేసి రౌడీలు చెబితే, ఓకే వెళ్ళిపోయాడు కదా, మరలా వస్తాడు, ఎక్కడికి పోతాడు, ఇండియా రాక అప్పుడు చూద్దాం, మీరు ఇప్పుడు వదిలేయండి అని చెప్పటంతో రౌడీలు కూడా ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి వెనక్కి వచ్చేస్తారు. భూపతి రాజా గారు తపస్య గురించి ఆలోచిస్తూ ఉంటారు. తన మనవరాల భవిష్యత్ ఏంటి అన్న ఆలోచన బెంగ అతని మనసులో ఉంది. స్వామి, నా మనవరాలకి ఏమీ కాదు కదా, కార్తీక పౌర్ణమి వరకు తనని భద్రంగా చూసుకోవాలి అని సాధువు చెప్పారు. తన జీవితంలో అనుకోని మార్పులు జరుగుతాయి అన్నారు. ఏంటి ఆ అనుకోని మార్పులు? ఆ మార్పులు తన జీవితంలో మంచి జరగటానికా లేదంటే చెడు జరగటానికా? నా మనవరాల జీవితంలో ఏం జరుగుతుంది అని ఆయన మనసులో భయం పట్టుకుంది. నా కూతురికి వచ్చిన పరిస్థితే ఇప్పుడు నా మనవరాలకి కూడా వస్తుందా? అలా నా మనవరాలకి రాకూడదు అని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఉంటాడు. అదే సమయంలో ఫణీంద్ర భూపతి రాజాకి ఫోన్ చేసి, నేను ఆస్ట్రేలియా వెళ్తున్నాను, కొన్ని రోజులు అక్కడే ఉండి బిజినెస్ అంతా కూడా చూసుకొని ఆ తర్వాత పూర్తిగా బిజినెస్ని ఇండియా షిఫ్ట్ చేసి ఇక ఇండియాలోనే పూర్తిగా ఉండిపోతాను, ఇక్కడే స్థిరపడిపోతాను అని చెప్పాడు. ఆ మాట విన్న వెంటనే గతుక్కుమంటారు భూపతి రాజా గారు.
ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు ఇండియా రావటం ఏంటి? ఆస్ట్రేలియా వెళ్ళిపోయిన వాళ్ళు అక్కడే ఉండకుండా మరలా ఇండియా తిరిగి ఎందుకు వస్తాను అంటున్నారు? అన్నీ తెలిసి తెలిసి కూడా నీ కూతురుని ప్రమాదంలోనికి నెట్టేస్తావా? ప్రమాదం అని తెలిసి కూడా మీ ఫ్యామిలీ మరలా ఇండియా ఎందుకు వస్తాను అని అడుగు చెప్తున్నావు అని సీరియస్ అవుతారు భూపతి రాజా. అది లేదు నాన్న, ఇకపైన నేను పూర్తిగా ఇండియాలోనే ఉండబోతున్నాను. బిజినెస్ కూడా ఇండియాకి మార్చేస్తున్నాను. ఏది జరిగితే అది జరుగుతుంది. ఏది జరిగినా సరే ఫేస్ చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. అంతకు మించి నా కూతురు ప్రాణాలతో సంతోషంగా నా కళ్ళ ముందు తిరుగుతుంది అని నమ్మకం నాకు ఉంది అని అన్నాడు. అటువంటి పిచ్చి పని చెయ్యొద్దు ఫణీంద్ర. కార్తీక పౌర్ణమి వరకు నిన్ను ఆగమని చెప్పాను కదా, ఎందుకు నీకు ఈ తొందర? కూతురు ప్రాణాలు అంటే కూడా నీకు లెక్క లేకుండా పోయిందా? మరీ ఇలా మాట్లాడుతున్నావెందుకు అని తిడుతూ ఉంటారు భూపతి గారు. నేను తొందరపడటం లేదు నాన్న, ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను. కార్తీక పౌర్ణమి రోజు నా కూతురు జీవితం మారిపోయింది మారిపోతుంది అని ఆ సాధువు చెప్పారు కదా, అది కూడా జీవితాంతం సంతోషంగా బ్రతికే విధంగా మారిపోతుంది అని నేను బలంగా నమ్ముతున్నాను. తపస్య గురించి మీరేమి కంగారు పడకండి, ఖచ్చితంగా తను సంతోషంగానే ఉంటుంది అని చెబుతారు ఫణీంద్ర. ఫణీంద్ర ఎంత చెప్పినా కూడా భూపతి మాత్రం తపస్య గురించి ఆలోచిస్తూ ఉంటారు. భూపతి రాజా మనసులో తపస్య గురించి ఇంకా భయం ఎక్కువైపోతుంది. వాళ్ళు ఆస్ట్రేలియా వెళ్ళిన వాళ్ళు మరలా తిరిగి ఇండియాలో స్థిరపడటానికి వచ్చేస్తాను అని చెప్పటంతో, తన పేరెంట్స్ వెళ్ళిపోవటంతో తపస్య సరళ వాళ్ళ దగ్గరకు వచ్చేస్తుంది. అది కూడా శనివారం ఆదివారం కావటంతో మహీర్ తనుజ ఇద్దరూ కూడా అక్కడే ఉంటారు ఆ రోజంతా కూడా వాళ్ళతో హ్యాపీగా గడుపుతూ. త్రిలోక్ కూడా రావటంతో అందరూ కలిసి అక్కడే ఎంజాయ్ చేస్తారు. త్రిలోక్ చేతిలో అమ్మవారి విగ్రహం పట్టుకొని నడుచుకుంటూ వస్తుంటాడు. అతను అలా నడుచుకుంటూ వస్తుంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవు ఏమో అన్నంత గొప్పగా కళ్ళకి అమ్మవారి రూపం ఆకర్షణీయంగా మిరుగొ మిరుమిట్లు గొలిపే విధంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగా అని అతని పక్కన ఎవ్వరూ లేరు. అతను మాత్రమే అమ్మవారి విగ్రహాన్ని పట్టుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అలా నడుస్తూ ఉన్నవాడు ఉన్నట్టుండి ఒక్కసారిగా స్పృహ కోల్పోయి కింద పడిపోతాడు త్రిలోక్. అది చూస్తున్న తపస్య త్రిలోక్ అంటూ నిద్రలో నుంచి ఉలిక్కిపడినట్లుగా గట్టిగా అరుస్తూ లేచి కూర్చుంది. ఆమె గట్టిగా త్రిలోక్ త్రిలోక్ అని అరుస్తూ ఉండటంతో పక్కనే పడుకొని ఉన్న సరళ తనుజ ఇద్దరు ఏమైంది, ఎందుకు త్రిలోక్ని కలవరిస్తున్నావు అని ఆమెను అడుగుతున్నా కూడా ఆమె వాళ్ళని పట్టించుకోకుండా వదిలించుకొని మరీ ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చి త్రిలోక్ అని గట్టిగా పిలుస్తుంది.
నిద్రలో ఉన్న త్రిలోక్ తపస్య పిలవటంతో ఉలిక్కి పడినట్లుగానే లేచి ఆమె దగ్గరకు వచ్చి, ఏమైంది ఏమైంది ఎందుకు ఇలా అరుస్తున్నావు, నీకేమీ కాలేదు కదా అని భయంగా అడిగాడు. ఆమె ఒళ్ళంతా కూడా తడిమి చూస్తూ తన మనసులో భయం ఎక్కువైపోవటంతో అడిగాడు. సడన్గా అర్ధరాత్రి టైంలో ఆమె అలా తన దగ్గరకు వచ్చి పిలవటంతో, నాకేమైంది, బాగానే ఉన్నాను కదా అని అంటూనే, నీకేమీ కాలేదు కదా అని భయంగా అడిగింది. నాకేమైంది, నేను బాగానే ఉన్నాను అని త్రిలోక్ అన్నాడు. లేదు, నువ్వు అమ్మవారి విగ్రహం అమ్మవారి విగ్రహం ఉన్నట్టుండి పడిపోయావు అని ఆమె ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది. తన కలలో వచ్చినదే ఇంకా తన కళ్ళ ముందు కనపడుతూ ఉన్నట్లుగా అనిపిస్తుంది. త్రిలోకకు ఏదో జరిగిపోయింది అన్న భయం ఆమెలో ఎక్కువ అవుతూ ఉండటంతో అలా మాట్లాడుతుంది. ఆమెకు నిదానంగా చెప్పి మంచినీళ్ళు సరళ తీసుకుని వచ్చి ఇస్తే ఆమెకు తాగించి, ఓకే ఓకే అలానే కూల్ డౌన్ అంటూ ఆమెను నిదానంగా చెప్పి అసలు ఏం జరిగింది అని త్రిలోక్ అడగటంతో తనకు వచ్చిన కల గురించి చెప్తుంది. నీకు ఏమీ కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అంటూ భయంతో అతని చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా హత్తుకొని పట్టుకుంది అతన్ని. అయ్యో పిచ్చి తపస్య, నాకు ఏమీ కాలేదు, నేను బాగానే ఉన్నాను, నీకే ఏదో కల వచ్చింది, ఆ కల గురించి నువ్వు భయపడుతున్నావా అని ఆమెను అడుగుతూనే తను ఆలోచనలో పడిపోతాడు త్రిలోక్.